ఏ టమాటా
టమాటా తినొచ్చు, మంచిదే, కానీ పట్టుకొని తినాలి.
చారు వేసుకుని చారులో తినాలి, చారు తినరు అట్లా.
ఏమైంది ఆద్య, ఏం చేసినావే అమ్మని ఏమన్నావు?
ఏయ్ ఇంట్లో తక్కువ వీడికి పొట్టుడు.
అక్కకి ఇయ్యదు. వద్దురా, మళ్ళీ అక్క కింద పడి.
ఏ ఏ ఏ ఇట్లా ఏ ఏ పొట్టి చింద ఇగో చిందమాక్ డమ్ డమ్. అరే రే రే నువ్వు అంటే అంటే కొట్టని కుడుతుండరు ఈ ముక్కలు తక్కువ. ఇక రేపటి నుంచి పతంగులు గీతలు అన్ని బందీగా, స్కూల్కి వెళ్ళాలి. ఏ నువ్వు కూడా ఆటపాట బందీగా ఇయ్యాలనికి సెలవులు అయిపోయినాయి. మరి రేపటి నుంచి బడికి ఎక్కాలి లేక యోగి నేను చెప్తున్నా కదా, ఆ ఎల్లో పతంగి ఈ ఆరెంజ్ పతంగి.
బస్ ఇగో ఈడుంది అన్నం అన్నీ ఎగిరేస్తుంది.
నమస్తే, welcome to my channel crazy bunny A to Z. ఇలా ఏంటంటున్నా, సంక్రాంతి పండుగ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇంట్లో ఉన్నాం, తినుడు అయిపోయింది. ఇప్పుడు ఛాయ్ ఒకటి అవుతుంది. ఛాయ్ పెట్టినాం, ఛాయ్ మసులుతాం, ఒకసారి చూద్దాం. అప్పటి వరకు ఏం చేయాలంటే ఒక చిన్న పని పెట్టుకున్నా, మనము పగలగొట్టే పని పెట్టుకున్నాం. పగలగొట్టే పని అంటే కొబ్బరి పచ్చడి పగలగొట్టి దాన్ని తీసి తునకలు తీసి అలా మంచిగా ఉన్నాయి మనం తీసుకోవాలి, బాగాలేని తీసుకోవాలి, ఇంకా అమ్మేసేయాలి. కొబ్బరికాయలు ఉంటున్నాడు ఉన్నాడు వాడు వస్తాడు. ఇవి మంచిగా ఉన్నాయి అనమాట. ఈ మంచిగా ఉన్నాయి మనం పెట్టుకోవాలి, ఇవి బాగాలేని వానికి అమ్మేసేయాలి. వాళ్ళని ఉంటే వాడు ఇవి తీసుకొని నూనె ఇస్తాడో మళ్ళీ డబ్బులు ఇస్తాడో తెలియదు, మా మేడంకే తెలుసు అదన్నమాట. ఈ పగలగొట్టే కార్యక్రమం పెట్టుకున్నా, అర్ధగంట పడుతుంది దీన్ని. సో ఫ్రెండ్స్, మనం ఈ కుమ్మటెంకాయలు వలగొట్టేద్దాం. నిమ్మలంగా ఇంత ఇంత మంచి ఛాయ్ తాగి మొదలుపెట్టిందంట ఆగనిక పదిహేను నిమిషాల్లో పని ఒడగొట్టేస్తా.
చాయ్ అయితే పోసుకురా, ఇంకా చాయ్ అయితే పోసుకురా.
ఏ మా మేడం ఆడ కూర్చొని ఆర్డర్ పాస్ చేసింది చూసినా, ఛాయ్ పోసుకుని ఆర్డర్ పాస్ చేసింది. ఇప్పుడు ఒంటరిలో కంటే ఛాయ్ తీసుకునే రావాలి బయటికి. లే కా
నువ్వేం పెట్టలే, వాడు అన్ని వేసేసి వచ్చినా కూరగాయలు చదివినా అన్నీ ఇక్కడ జర కప్పులలో పోసుకురా.
పోసుకొస్తా కానీ ఆర్డర్ పాస్ చేసింది ఛాయ్ తీసుకురామని. ఉత్త చేతులతో అవుతా బయటికి రావద్దు, ఛాయ్ తీసుకొని రావాలి వంట రూమ్లోకి వచ్చి. ఇప్పుడు నేను పోయి వంట రూమ్లో ఛాయ్ తీసుకొని వచ్చా, లేకపోతే అంతే సంగతులు. ఇక్కడ ఛాయ్ పెట్టినా, ఛాయ్ కొంచెం ఎండకు పెడితే ఎండకు పెడితే ఏంటంటే ఛాయ్ చల్లగా తొందరగా సూర్యుడు ఎండకి ఛాయ్ జర వేడిగానే ఉంటుంది కాసేపు. దాన్ని అట్లా పెట్టేసి ఒక రెండు పచ్చలు పగలగొట్టినాక ఛాయ్ తాగుదాం.
ఇంట్లో చేసినట్టు కాదు, వీడియో తీస్తున్నాడు.
ఇగో ఎంత చేసినా అయిపోయింది, ఇగో అయిపోయింది. ఇట్లా పగలగొట్టాలి పోతుంటుంది ఇట్లా కుడుకల్లాగా వెళ్ళాలి పగలగొడితే. అంటే ఆల్రెడీ ఎండకు బాగా ఎండి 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 అది అయిపోయింది.
నేనే దేవుడి దగ్గర కొట్టుకున్న కొబ్బరికాయలన్నీ మంచిగా ఎండలో పెట్టేసిన.
దేవుని కాడ కొట్టినవి మంచిగా అయినాయి, పటపట వెళ్తున్నాయి. నాకు కూడా పని తప్పింది వీటిని, దాని వరకు కుస్తీ కొట్టే అవసరం లేదు. ఇది ఒక్కటి రాకపోయినట్టుంది.
ఇగో ఎండకు పెట్టిన షాయి ఇంకా వేడిగానే మంచిగా గరం గరం ఉంది. ఇప్పుడు షాయ్ తాగుదాం. నాలుగు తీసినా అలసిపోయినా షాయ్ తాగుదాం. వలగుట్లు అయిపోయింది. ఇగో పక్కన వడగొట్టేసాం. వలగొట్టుడు మొత్తం కవర్లు వేసుడు అయిపోయింది. ఏ వాడు రావాలి, వాడు వస్తే అని కప్పచెప్పాలి. ఇస్తే నూనె ఇస్తాడు, లేకుంటే పైసలు ఇస్తాడు. ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. సడన్గా ఫోన్ వచ్చింది, ఇక్కడికి వచ్చేయండి అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. మా వాళ్ళంతా ఏదో లోపల లొల్లి లొల్లి చేస్తారు. అసలు ఒక్కసారి వాళ్ళు లొల్లి చూద్దాం, అసలు ఏముంది సార్ లొల్లి సంగతి.
ఇల్లు అంటున్నా.
ఏ ఏం చేస్తున్నావు? అదేంది అది? ఏ పొట్టోడికి ఏమైంది? సూదియాలా? పిర్రకు సూదిస్తాం. ఏయ్ నిమ్మల తక్కువ వీడికి గిట్టుతారేంటి పొట్టోడు?
అక్కకి ఇయ్యదు. వద్దురా, మళ్ళీ అక్క కింద పడి ఏడుస్తుంది.
ఏ
రోమన్ రీన్స్,
ఏ యోగి యోగి దాంట్లో
అస్సలు వద్దు,
పిల్లట అయ్యదు యోగి.
మెడిసిన్ వేసుకో.
ఇంకేమై
రైట్ గొప్ప ఓవర్ చేయకు,
ఏ ఏ ఇట్లా ఏ ఏ ఏ పొట్టి చింద ఇగో చిందమాక్ డమ్ డమ్.
ఓవర్ గొప్ప
ఇది అంటాడు చిందమాక్ డమ్ డమ్. ఆగు వినిపిస్తా, ఆగు
నేను
ఆగు చిందమాక్ డమ్ డమ్ అనిపిస్తాను చూడు. ఆగు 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 ఆనే ఉండు.
అనా
చింపాక్ డమ్ డమ్.
ఇది పక్క కాదురా కవి.
నీ ముక్కలో తక్కువ. ఏయ్ పొట్టోనికి ఏమైంది అలా? ఏ కంపాద్య పడుకో పడుకో.
ఆపరా జాన్సన్.
ఆగు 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 కవి.
పొట్టోడు మదే పొట్టే మధ్యలాడు మధ్యలాడు మధ్య మధ్యలాడు నించో.
నీకు దొరుకుతుంది అదే ఇది.
ఏ తమ్ముడు రా, నిల్చుదా.
ఇలాంటి వాళ్ళు వంద మంది కలిసినా నీకు దొరకదు.
అరే కదా ఇక్కడ, అరే ఇక్కడ బాగా పట్టుకోవాలి.
అరే రే రే నువ్వు అంటే అంటే కొట్టని కుడుతుండ్రు ఈ ముక్కలు తక్కువ.
ఏమైంది?
ఎన్ని పతంగులు పెట్టిండు చూడండి.
ఇంకా ఇంకా ఇన్ని ఉన్నాయి, నేను ఇవన్నీ నిన్ననే అయిపోదామని చూసిన.
మరి బాలి బాలి సపోర్ట్ ఇస్తా.
ఆటపాట అట్లా లేదు, ఆట తెలుగులో సార్ మెల్లగా తీసిన వీడియో. ఆటపాట ఎట్లా ఉంది చూడండి.
ఎంత పిల్ల ఏది వరకు దాపెట్టు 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 బాల్ దాపెట్టు. బాలి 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 బాలి.
ఆమె తీసుకోను.
ఇది
ఏం ఆట ఆడతారు?
ఆఫ్ చేసాను. మీరు మాత్రం నువ్వైనా కదా తుమ్ తుమ్ జాన్సీ అఖిల పట్టుకో మంచి పోట్లాడు కరెక్ట్ మంచి ప్రాపర్గా పోట్లాడు. వన్ టూ త్రీ స్టార్ట్ పోట్లాడు.
ఏ నడుపుండి తినరా?
ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎట్లుంటుందో మామూలుగా కామన్గా ఇంటే ఇంట్లో ఉంటే ఇట్లే అవుతుంది, ఇట్లే చేస్తాం. మా పొట్టోడు అందరం ఆటపాట అంతా సండే పూట హాలిడే టైంలో ఇట్లే ఉంటుంది. ఓ మజా మజా ఉంటుంది. ఏంటంటే ఏంటంటే శైలజాసి వ్లాగ్స్లో మేము వంటలు చేస్తాం కాబట్టి మేము ఎప్పుడు పెట్టగలం కాబట్టి తెలియదు. ఇప్పుడు మేము పెట్టి ఈ క్రేజీ ఫ్యామిలీ వ్లాగ్లో మాత్రం ఇలాంటి వీడియోస్ వస్తాయి. వంటల వార్పులు ఏమి ఉండవు. వంటల వార్పులు అనేవి శైలజాసి వ్లాగ్స్లో ఉంటాయి. ఇందులో అన్ని వ్లాగ్స్ ఇవే ఉంటాయి, జోకులు గీకులని. కామన్గా సండే రోజు మేము ఇంట్లో ఎట్లా ఉంటుంది, అసలు ఇంట్లో సందడి సందడి ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపించడానికి వీడియో తీశాను. ఇది చూసారా, అట్లా హంగామా హంగామా సందడి సందడి ఉంటుంది. ఇట్లే కళ్ళు మూసి చేసేంత లోపు దినం గడిచిపోతుంది. ఎలా అంటే అంటే ఎలా ఇప్పేస్తారు, ఇట్లా కట్టిన బ్రహ్మాండంగా కట్టిర్రు. బా ఈ సెట్టింగ్ అంతా సంక్రాంతి సెట్టింగ్. పోరలే కట్టి పిల్లలే. పైకి అప్పుడప్పుడు వస్తుంటాము ఇంటికి వచ్చినప్పుడల్లా, ఊరికైతే రాము పైకి. ఫ్రెండ్స్, మధ్యాహ్నం తిన్నాక కాసేపు కునుకులు తీసిన అంతా అయిపోయింది. ఈ సాయంత్రం లేచిన మన వాళ్ళు ఛాయ్ పెడితే ఛాయ్ తాగుదామని చూస్తున్నాం. మన వాళ్ళంతా జరుగుతుంది, లేవలేరు. మంచిగా ముచ్చట పెట్ట కూర్చున్నారు. బయట చూస్తే అంత సందడి సందడి ఉంది.
అవునా? కాకపోతే మస్తు రవ్వటే వెళ్ళవా. అరే మనం పోకుంటుండరా, మంచి మీకు తెచ్చింది నన్ను దెబ్బలైపోయింది. రెండు పతంగ మస్తుందిరా అది. పతంగి పెట్టినా అన్నాడు, పతంగి పెట్టది.
ఏది
ఏడ కూర్చొని చూడు.
సో ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇట్లా అయిపోయింది. సో ఎందుకంటే ఆల్మోస్ట్ నేను కూడా మొత్తం బండి మీద చూపిస్తున్నాను కదా, పొద్దుంతా బండి మీదనే ఉన్నాను. మధ్యలో ఒకసారి షెట్ వేసుకున్నాను అంతే. సో ఫ్రెండ్స్, మా పొట్టోడు చూసిన ఇంత చీకట్లో కూడా పతంగ ఎగరేస్తున్నాడు వీడు.
బనానా పట్టుకుంటావా?
ఇగో ఇగో ఈ చీకట్లో పతంగ ఎగరేస్తావా?
పట్టుకో.
పట్టుకున్నాను. ఇగో చూడు, రాత్రి ఇంత ఎంత అవుతుంది చూసినా, రాత్రి ఏడైపోయింది, అంటే సెవెన్ సెవెన్ థర్టీ అవుతున్నట్టుంది. అందరు దిగిపోయారు మొత్తం, అంత అయిపోయి ఇంట్లో అయిపోయి రేపటి నుంచి అంతే స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఈ మావాడు చూడు చీకటైనా కూడా పతంగ ఎగురుతుంది. ఇంకేం చెప్పాలి పొట్టోడికి. ఇప్పుడు దీపం పతంగ ఎగిరేసే కార్యక్రమం ఉందన్నమాట. ఇప్పుడు చూద్దాం దీపం పతంగ మనం ఎన్ని ఫెయిల్ అయితే ఎన్ని పాస్ అయితే చూద్దాం సక్సెస్ఫుల్గా. మా పొరగాళ్ళు అయితే ఆడుతున్నారు.
పెద్దనే ఉంటాడు తమ్ముడు.
మంచిగా లైట్ ఆన్ చేసి డిస్కులు ఆన్ చేసిర్రు, అటు ఇటు తిరుగుతున్నారు ఇక పోరగాళ్ళకి. ఏ రేపటి నుంచి బళ్ళు ఎక్కాలి ఇక. చూద్దామా మనం దీపం పతంగి కార్యక్రమం అసలు ఎన్ని ఫెయిల్ అయితే ఎన్ని సక్సెస్ అయితే ఎన్ని పైకి వెళ్తే ఎన్ని కింద పడిపోతే చూద్దాం.
రెండు పుల్లలు ఇద్దరు సాటుకు నిలబడదు, గాలి వస్తుంది.
నీకు రాదు, నీకు రాదాజా
వస్తే కిందకి ఎట్టుది నిండిపోతుంది గాలి, బాగా మండాలి.
అక్కడ అక్కడ సైడ్కి రంగట్టు
అట్లా గాలి ఏ లడ్డు ఇగో
నాని తెలుసు.
కిందకి ఎట్టి గాలి నిండాలి. అది మంట బాగా వస్తే గాలి నిండుతుంది. అది ఊసిపెట్టు
జరుగునాను. ఆ గాలి నిన్నలే
అది బుగ్గలాక రావాలి ఇట్లా.
కొంచెం.
నేనే చెప్పిన అందుకే పోతుంది
ఎక్స్పెక్ట్ చేయలే పోతుంది అదే. చూద్దాం చూద్దాం.
బాబాయ్, నేను చెప్పినందుకే పోతుంది అది తెలుసా. అది గాలిని నేను రమ్మన్నా, వాయుదేవుని వాయుదేవునికి
అవును తల్లి, very good very good very good.
ఇంకోటి షార్ట్లో తీయాలి.
రమ్మంటే వచ్చిండు.
పోవే తల్లి, ఆగకు. అయిపోయింది వెళ్ళిపోయింది.
ఆగదు అది, వాయుదేవునికి వచ్చింది ఆగదు.
బాగా గాలి నిండాలి, అది ఇట్లా బుగ్గలాక లేవాలి, లేస్తే
ఈ పేపర్ పడుతుంది అది.
ఆగమ్మా ఆగమ్మా అమ్మ ఆగమ్మా.
ఆగా, రెండు నిమిషాలు.
పోయింది ఆడ మీద పోతుంది.
ఏ ఎక్కడుంది అక్కడ? ఏ పోయింది పోయింది పోయింది.